ఈ ధర్మం బాగుండాలని కోరుకునే వ్యక్తి బండి సంజయ్, ఈ దేశం బాగుండాలని కోరుకునే వ్యక్తి బండి సంజయ్, ఈ సమాజం బాగుండాలని కోరుకునే వ్యక్తి బండి సంజయ్ తప్ప ఏ రోజు బతకాలని కోరుకోలేదన్నా నేను. ఏ రోజు నేను బతికి ఉండాలి, నేనే బతకాలని ఏ రోజు కోరుకోలేదన్నా. ఇదే యాత్ర చేస్తుంటే, ఇదే హిందూ ఏకతా యాత్ర చేస్తుంటే నాకు గుండెపోటు వచ్చిందన్న. ఈ స్వామివారి దయ వల్ల, స్వామివారి కరుణా కటాక్షలతో ఈ రోజు మీ ముందు కలుగుతున్న వ్యక్తి బండి సంజయ్ అన్న. కేవలం స్వామీజీ ఆశీర్వాదంతోనన్నా. ఆ రోజు స్ట్రోక్ వచ్చిన తర్వాత నేను అన్కాన్షియస్ లో పోతుంటే అంబులెన్స్ లో ఒక్క సెకండ్, 2 సెకండ్లకు ప్రాణం వచ్చిందన్న. ఆ రోజు తల్లిని పెట్టుకున్నాను, బతకాలని పెట్టుకున్నాను నేను తల్లిని. నా కోసం కాదన్న, ఒక్కసారి ప్రాణం ఈ తల్లి, ఒక్కసారి నాకు ఆయుష్ని తల్లి, ఈ దేశం కోసం పనిచేస్తా, ఈ సనాతన ధర్మం కోసం పనిచేస్తా అని మొక్కున్నా తప్ప ఇవాళ నా లైఫ్ అంతా, నా జీవితం అంతా ఆ తల్లి అమ్మవారిచ్చిన బోనస్ జీవితం తప్ప వేరే కాదు. అందుకే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కాషాయపు జెండాను పక్క పెట్టలే. నా.